నమస్తే, welcome to A N R news updates. తీరం దాటిన తీవ్ర వాయుగుండం, తెలంగాణకు తప్పిన గండం. తెలంగాణకు తుఫాను ముప్పు తప్పిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. వాయుగుండం తీరం దాటడంతో భారీ వర్షగండం తప్పిందని అన్నారు. అయితే నేటి నుంచి రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పారు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం బలపడి తీవ్ర వాయుగుండంగా మారిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. అయితే ఈ తీవ్ర వాయుగుండం తీరం దాటడంతో తెలంగాణకు భారీ వర్షాల గండం తప్పిందని చెప్పారు. ఈ వాయుగుండం పూరికి వాయువ్య దిశగా ప్రయాణిస్తుందని అన్నారు. ఛత్తీస్గఢ్ దిశగా ప్రయాణించి క్రమంగా బలహీనపడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రాష్ట్రంలో నేటి నుంచి రానున్న రెండు రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అన్నారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ఆదిలాబాద్, కొమురం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో నేడు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఉరుములు మెరుపులతో పాటు భారీగా ఈదురుగాలులు వీస్తాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అన్నారు. ఇక హైదరాబాద్ నగరంలో నేడు చిరుజల్లులు, తేలికపాటి వర్షం కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాలకు ఛాన్స్ లేదని, అయితే జల్లులు కురిసే అవకాశం మాత్రం ఉందని అన్నారు. సోమవారం రాత్రి నగరంలో పలు ప్రాంతాల్లో జల్లులు కురిశాయి. వర్షం కురిసే సమయంలో బయటికి వెళ్లొద్దని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. కాగా గత వారం రోజులుగా రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తుండగా వరదలకు పలువురు నిరాశ్రయులుగా మారారు. తెలంగాణలో మొత్తం ముప్పై మూడు మంది ప్రాణాలు కోల్పోగా ఇంతలోనే మరో తుఫాన్ ముప్పు ప్రజలను కలవరపాటుకు గురిచేయగా అది తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.